అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఇరుకు పండ్ల గురించి పూర్తి సమాచారం, అలాగే ఈ పండ్లు తినడం వల్ల ఎలాంటి మేలు జరుగుతుందో, ఈ చెట్టులో ఉన్న రహస్యం, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మీరు చూస్తున్న ఈ ఇరుక పండ్లు లేదంటే ఇరుక్కాయలు అంటారు. వీటినే బంక పండ్లు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ బంక పండ్లు అనేవి మే నెల నుంచి జూన్ నెల చివరి వరకు మనకి ఎక్కువగా ఎక్కడ పెట్టినా అక్కడ ఈ చెట్లు గుంపులు గుంపులుగా కనిపిస్తూ ఉంటాయి. మరి ఈ చెట్లు ఎక్కువగా నీళ్లు ఉన్న ప్రాంతంలోనే మనకు కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా కాలువ కట్టలు, చెరువు కట్టల పైన ఇది ఎక్కువగా, కుంటలు ఉన్న ప్రాంతాల్లో ఇవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ యొక్క చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ సీజన్లో ఈ 2 నెలల్లో మాత్రమే మనకి ఇవి కనిపిస్తూ ఉంటాయి ఈ కాయలు. మిగతా 10 నెలల్లో మనకు కనిపించవు. మళ్ళీ జూలై నుంచి ఏప్రిల్ దాకా ఇవి కనిపించవు, 2 నెలలు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. కానీ ఎక్కువగా ఇవి ఆ ప్రాణులకి ఆకలి తీరుస్తూ ఉంటాయి. మరి ఇప్పుడు ఈ యొక్క వీడియోలో ఈ చెట్టు, దీని యొక్క ఉపయోగాలు, ఇది మనకి ఈ కాయలు తింటే ఎలాంటి మేలు జరుగుతుందో ఇవన్నీ కూడా మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయండి. మరి నా యొక్క చిన్న మనవి ఏంటంటే, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీ సమస్యకి నేను మంచి పరిష్కార మార్గాన్ని అయితే చెప్తాను. అలాగే మీరు ఏదైనా ఒక చెట్టు గురించి తెలుసుకోవాలన్నా, లేదంటే మీరు ఏదైనా ఒక చెట్టుని తెలుసుకోవాలన్నా నాకైతే వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను మీకు ఆ చెట్టు ఎలా ఉంటుంది, దాని యొక్క ఉపయోగాలు అది వెతికి మరి మీకైతే నేను ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గుత్తులు గుత్తులుగా కాయలున్న దీన్ని ఇరిక చెట్టు అంటారు, ఇరుక్కాయలు లేదంటే బంకకాయలు అంటారు. మరి వీటిని కోతులు చాలా ఇష్టంగా తింటాయి. అలాగే కోతులే కాకుండా కొన్ని రకాల పక్షులు కూడా వీటిని చాలా ఇష్టంగా తింటాయి. ఇవి బంక బంకగా ఉంటాయి. అంటే మనకి పైకి సాధారణంగా మృదువుగా ఉన్నప్పటికీ మనం కనుక దీన్ని గట్టిగా పట్టుకొని నొక్కామంటే లోపలంతా కూడా బంక వస్తుంది, లోపల ఒక విత్తనం ఉంటుంది. ఆ బంక అనేది తీపిగా ఉంటుంది, తీపిగా. కాబట్టి దీన్ని పక్షులు అలాగే కోతులు చాలా చాలా ఇష్టంగా తింటాయి. బంకలో కూడా తీపి ఉంటుందన్నమాట. మరి ఈ చెట్టు అనేది ఒక ఆయుర్వేద ఔషధ వృక్షంగా మనం చెప్పుకోవచ్చు. మరి ఈ చెట్టే కాకుండా ఈ పండ్లలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ పండ్లు తినడం ద్వారా ఏంటి ఉపయోగాలో తెలుసుకుందాం. అంటే ఇప్పుడు అప్పటిదాకా ఎండలు పడి తర్వాత ఒక్కసారిగా భూమి అంతా చల్లబడుతుంది జూన్ నెలలో. తర్వాత వర్షాలు పడి భూమి అంతా చల్లబడి ఇదంతా కూడా నీరు అంతా కూడా కలుషితం అవుతుందన్నమాట. మరి ఈ కలుషితమైన నీరు తాగినప్పుడు, లేదంటే ఆ తొలకరి జల్లుకు తడిచి ఏదైనా జ్వరాలు వచ్చినప్పుడు, లేదంటే జలుబులు దగ్గులు ఇలాంటివి వచ్చినప్పుడు ఎవరైతే ఈ యొక్క బంక పండ్లని ఇష్టంగా తీసుకొని కనీసం రోజుకి ఒక డజన్ పండ్లు తింటారో వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. అంటే పూర్తి ఆరోగ్యంగా ఉంటారు. దగ్గు, జలుబు, జ్వరాలు, విష జ్వరాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ముందు జాగ్రత్తగా ప్రతి ఒక్క మే నెలలో కానీ జూన్ మొదటి వారంలో కానీ ఒక వారం రోజుల పాటు ఈ బంక పండ్లని ఎవరైతే తింటారో వారికి వర్షాకాలంలో వచ్చే విష జ్వరాలు, జలుబు, దగ్గు, అలాగే తలనొప్పులు, ముఖ్యంగా విరోచనాలు అంటే నీళ్ళ విరోచనాలు, అప్పటిదాకా ఎండ వేడిగా ఉండి ఒక్కసారిగా నీళ్లు అంతా కూడా కలుషితం అయిపోయి ఉంటాయి కొత్త నీరు చేరటం వల్ల. ఈ కొత్త నీరు త్రాగే వాళ్ళకి కొంతమందికి విరోచనాలు సహజంగా వస్తూ ఉంటాయి. మరి ఎవరైతే ఈ ఇరుక్కాయల్ని ఇష్టంగా తింటారో ఒక డజన్ పండ్లని తింటారు. అంటే తినే విధానం ఎలా అంటే మనం ఈ పండుని తీసుకొని ఆ తొక్క పై తీసేసి ఆ లోపల గుజ్జంతా చప్పరించి విత్తనాన్ని ఊసేయాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి నీళ్ళ విరోచనాలు పూర్తిగా కట్టుకుంటాయి. అంటే బాగా ఇబ్బంది పెడుతూ 1కి 4 సార్లు విరోచనం అయ్యి నీరసపడుతున్న వాళ్ళు అర్జెంటుగా ఈ యొక్క కాయల్ని ఒక డజన్ కాయల్ని తినొచ్చు. ఇలా వారం రోజుల పాటు తిన్నారంటే విరోచనాలు తగ్గటమే కాకుండా విషజ్వరాలు కూడా రాకుండా ఉంటాయి. జలుబులు, దగ్గులు, జ్వరాలు, తుమ్ములు, అలాగే కాస రోగాలు, ఆయాసం, ఉబ్బసం ఈ సమయంలో వచ్చే అన్నీ కూడా చాలా త్వరగా తగ్గిపోతాయి. ఇంకా ఈ యొక్క ఇరుక్కాయల్లో ఉన్న మరొక ప్రత్యేకత ఏంటంటే సహజంగా ఏదైనా సరే వర్షాకాలం అలాగే ఎక్కువగా శీతాకాలంలో ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఒక వ్యక్తి వేసవిలో ఉన్నంత ఇమ్యూనిటీ అనేది అంటే వ్యాధి నిరోధక శక్తి అంటారు. ఇది వర్షాకాలం, శీతాకాలంలో చాలా తక్కువగా ఉంటుంది. వర్షాకాలంలో తక్కువగా ఉంటుంది, శీతాకాలంలో ఇంకా చాలా తక్కువగా ఉంటుంది. మరి ఇలాంటి సమయాల్లో ఎవరైతే ఈ పండ్లని ఇష్టంగా తింటారో వారికి వ్యాధి నిరోధక శక్తి చాలా ఎక్కువగా పెరుగుతుంది. మరి వ్యాధి నిరోధక శక్తి అనేది బాగా ఎక్కువగా పెరిగిందంటే జలుబు, దగ్గు, జ్వరాలు, ఈ విష జ్వరాలు అనేవి ఆ శరీరాన్ని అంత తేలిగ్గా తాకలేవు. అంటే ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉన్నప్పుడే మనం కొంచెం వర్షంలో తడిచినా కూడా జలుబు చేస్తుంది. అదే ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉందనుకోండి, మనం వర్షంలో తడిసినా కొంచెం ఎక్కువ తడిసినా కూడా జలుబు అనేది చేయదు. మరి ఈ జలుబు, జ్వరాలు, దగ్గులు, లేదంటే ఏదైనా మనకు చిన్న గాయమైనా ఆ గాయం త్వరగా మానకపోవటం, ఆ గాయం త్వరగా పెద్దదైపోవటం ఇలాంటివి ఉన్నాయంటే ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువగా ఉంది అని అర్థం. మరి అలాంటి వాళ్ళు ఈ యొక్క ఇరుక పండ్లని ఎవరైతే ఇష్టంగా తింటారో వారికి ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈ ఇరుక పండ్ల యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే ఇవి తిన్నవారికి వెంటనే విరోచనం కూడా అవుతుంది. అంటే ఇక్కడ విరోచనం కట్టుకుంటుంది, విరోచనం అవుతుంది. ఎట్లా అంటే విరోచనాలు బాగా అవుతున్న వాళ్ళు ఈ కాయలు తింటే విరోచనం అనేది ఆగిపోతుంది. అలాగే మలబద్ధక సమస్య వాళ్ళు బాగా బాధపడుతున్న, మలబద్ధకంతో బాధపడుతున్న వాళ్ళు ఈ పండ్లను తింటే విరోచనం అవుతుంది. చూడండి ఎంత గొప్ప విషయం. విరోచనం అయ్యే వాళ్ళకి కట్టుకుంటుంది, విరోచనం కాని వాళ్ళకి అవుతుంది. అంటే మన యొక్క ఉదర దోషాలను తొలగిస్తూ ఉదయాన్ని పేగుల్ని ముఖ్యంగా సమంగా బ్యాలెన్స్గా చేయగలిగే శక్తి ఈ యొక్క బంక పండ్లు లేదా ఇరికి పండ్లలో ఉంటుంది. కాబట్టి వీటిని విరోచనం అవుతున్న వాళ్ళు కాని వారు, ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా ఈ సీజనల్లో ఈ యొక్క పండ్లని కనీసం వారం రోజుల పాటు రోజుకి 10-12 పండ్లని ప్రతిరోజు ఉదయాన్నే ఖచ్చితంగా తినండి. ఇంకా గ్యాస్ట్రిక్ సమస్యలకు కూడా ఇవి చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ యొక్క బంక పండ్లని తినండి. ఎవరైతే ఇష్టంగా ఈ బంక పండ్లని తింటారో ఈ బంక అనేది కడుపులోకి పోవడం ద్వారా గ్యాస్ట్రిక్ సమస్యలను కూడా పూర్తిగా తగ్గిస్తుంది. అంటే సహజంగా బంక అంటే ఆ పేగుల్లో పోతే ఏదైనా సమస్య అవుతుందేమో అనుకుంటారు. కానీ ఈ పండ్ల యొక్క బంక తీపి స్వభావాన్ని కలిగి ఎంతో ఔషధంలా మనకైతే ఉదరానికి పేగులకి బాగా పనిచేస్తుంది. కాబట్టి దీన్నైతే మీరు ఇష్టంగా తినండి. ఇంకా ఈ యొక్క బంక పండ్ల యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎవరైతే ఈ ఇరక పండ్లని ఇష్టంగా తింటారో వాళ్ళకి కాళ్ళ నొప్పులు, నరాల నొప్పులు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. నరాల నొప్పులు, కాళ్ళ నొప్పులు తగ్గాలి అంటే కొంతమందికి తొలకరి జల్లులు ప్రారంభం కాగానే కాళ్ళ నొప్పులు వస్తాయి. అప్పటిదాకా వాళ్ళు ఎండలో ఉండి ఉండి ఒకసారిగా వర్షం చల్లబడటంతో వాతావరణం మార్పు వల్ల జలుబు జ్వరాలే కాకుండా కాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు కూడా వస్తాయి. అలాంటి వాళ్ళు ఈ బంక పండ్లని, ఇరుకు పండ్లని ఇష్టంగా తిన్న వాళ్ళకి కాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. అలాగే నడిచే వాళ్ళు, ఆయాసం ఉన్న వాళ్ళు ఆయాసాలు కూడా తగ్గిపోతాయి. ఈ బంక పండ్లని కనీసం వారం రోజుల పాటు రోజు 10 పండ్లు ఉదయాన్నే పరగడుపున సాయంత్రం సమయంలో తినొచ్చు. మరీ చిన్న పిల్లవాళ్ళు దీన్ని తినకూడదు. మరీ చిన్న పిల్లవాళ్ళైతే ఒక్కొక్కసారి ఆ గొంతులో అవి అడ్డం పడే అవకాశం ఉంది. కాబట్టి కనీసం 7-8 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు జాగ్రత్త, మన పిల్లలకు కూడా మనం తినిపించవచ్చు. వృద్ధులు వీటిని ఎవరైతే ఇష్టంగా తింటారో వారికి కూడా చాలా ఆరోగ్యకరంగా ఈ యొక్క బంక పండ్లు ఉపయోగపడతాయి. మరి ఇప్పుడు ఈ పండ్లేనా అండి, లేకపోతే ఈ చెట్టు కూడా దేనికైనా పనికి వస్తుందంటే ఈ చెట్టు యొక్క బెరడు, ఆకులు ఇవన్నీ కూడా ఇవి పైపోతగా మనం వాడుకుంటూ ఉన్నట్లయితే ఆ తెగిన గాయాలకు, దెబ్బలకు ఇవి బాగా పనిచేస్తాయి. ఇంకా వీటి యొక్క ఆకులను తీసుకొని ఉడుకు నీళ్ళల్లో, అంటే వేడి నీళ్ళల్లో ఈ యొక్క ఆకులను వేసి బాగా వేడి చేసి వీటిని ఆ ఒంటిపైన వేసి కప్పుతూ ఉన్నట్లయితే, లేదంటే ఒంటిపైన వేసి కట్టు కట్టి అంటే పట్టుగా వేసి కట్టు కడుతూ ఉన్నట్లయితే ఒళ్ళు నొప్పులు కూడా తగ్గిపోతాయి. అలాగే ఈ యొక్క ఆకుల్ని కాచిన నీళ్ళని మనం స్నానం చేయడం ద్వారా ఒళ్ళు నొప్పులు, బాగా తీవ్రమైన అలసట, పగలంతా మనం పని చేస్తూ ఉంటాం, పొలం పనులు ఇవి చేసుకుంటూ ఉంటాం, లేదా తొలకరి జల్లు సమయంలో బాగా వాతావరణం చల్లబడిపోతుంది. ఒకసారిగా మనకి వేడి నీళ్ళతో స్నానం చేయాలనిపిస్తుంది. ఎందువల్లంటే బయట వాతావరణం కానీ లేదంటే ఒళ్ళు నొప్పులు కానీ మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటి వారు ఈ యొక్క ఆకులు యొక్క కాగబెట్టిన నీళ్ళతో స్నానం చేసిన మనకైతే ఒళ్ళు నొప్పులు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. అలాగే ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా మనకి పెరుగుతుందన్నమాట, ఇమ్యూనిటీ పవర్. ఇంకా ఈ యొక్క ఆకులు బెరడిని తెగిన గాయాలకి పొడి చేసి తెగిన గాయాలపైన కూడా ఈ పొడిని వాడుతూ ఉంటారు. ఈ పొడిని వాడటం ద్వారా దెబ్బలు త్వరగా మానతాయి, పుండ్లు గాయాలు త్వరగా మానిపోతాయి. మరి ఎవరైనా సరే ఈ యొక్క బంక పండ్లు మీకు కనిపించినట్లయితే వీటిని ఇష్టంగా తిని మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకుంటారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.